పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర శుక్రవారం నాడు మనము క్రీస్తు ప్రభు యొక్క శ్రమలు, మరణాన్ని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. తస్మాత్ యజ్ఞతే సర్వహుతా సంవృతం వృష ధ్వజయం పశున్ తాశ్రకే వాయవ్యాన్ అరణ్యాన్ గ్రామ్యచ్చయే. ఓ సమష్టి బలిక్రియ నుండి ఘృతం మరియు పశువులు ఉత్పన్నమవుతాయి. ఆకాశంలోని, అడవులోని మరియు గ్రామాలలో నివసించే జంతువులన్నీ కూడా ఉత్పన్నమవుతూ ఉంటూ ఉంటాయి. మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి ఈ యొక్క వేదాంత సత్యములో ఉన్నటువంటి పరమార్థాన్ని మనము కూడా గ్రహించినట్లయితే క్రీస్తు అర్పించిన బలి ద్వారా రక్షణను, పాపముల క్షమ మరి నిత్య జీవితము మనకు దొరుకుతూ ఉంటుంది. మన కొరకే తాను అర్పించినటువంటి విమోచన క్రయధనముకు ఒక పరమార్థం చేకూర్చబడుతూ ఉంటుంది. దేవుడు అర్పించినటువంటి శిలువ మరణము ద్వారా దేవుడు మన పాపములు క్షమిస్తూ ఉంటూ ఉన్నారు. దేవుడు అర్పించిన శిలువ బలి ద్వారా దేవునితో సఖ్యత మనం పడుతూ ఉంటూ ఉన్నాము. దేవుడు అర్పించిన బలి ద్వారా దత్తపుత్ర వారసత్వం మనము పొందుకొని దేవుని బిడ్డలమవుతూ ఉంటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో లోకములను లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్లని యోహాను గారు పలుకుతూ ఉంటూ ఉన్నారు. దేవుడి యొక్క లోకమును ఎంతో ప్రేమించి ఆ యొక్క శిలువయందు విశ్వసించిన ప్రతి ఒక్కరము కూడా నాశనము చేయక నిత్య జీవం పొందుటకై అట్లు చేసినని మన వాక్యము చదువుతూ ఉంటూ ఉంటాము. ఇది మొత్తము కూడా దేవుని యొక్క ప్రణాళిక. శిలువ ద్వారా రక్షణ దేవుడు మనకు దయచేస్తూ ఉంటూ ఉన్నారు. అందుకని పునీత పౌలు గారు కొరింథీ రాసినటువంటి మొదటి లేఖలో ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చదువుతూ ఉంటూ ఉంటాము. ఏలైనా భ్రష్టులైపోచున్న వారికి క్రీస్తు శిలువ మరణం గురించిన సందేశము అర్ధరహితమైనది, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. ఈ యొక్క శిలువ మరణము దైవ ప్రణాళిక, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానము. పునీత పౌలు గారు కొరింథీ రాసినటువంటి మొదటి లేఖల ఒకటవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములో మనం చూడవచ్చు. ఎందుకని పవిత్ర శుక్రవారం రోజున మనందరము కూడా విశ్వాసముతో ఈ యొక్క మరణాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉంటాము అంటే, పరిశుద్ధ దేవుడు పవిత్ర రక్తము ద్వారా మనలను రక్షించాడు. కావున హెబ్రీయులకు పత్రిక రాసిన లేఖలో తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మన వాక్యం చదువుతూ ఉంటూ ఉంటాము. రక్తము చిందకయే పాప క్షమాపణ లభింపదని చదువుతూ ఉంటూ ఉంటాము. కావున క్రీస్తు ప్రభు మన కొరకై మన పాపములను క్షమించటానికి తాను రక్తాన్ని చిందిస్తూ ఉంటూ ఉన్నారు. ఆ యొక్క రక్త ప్రోక్షణ ద్వారా మన పాపములన్నీ కూడా క్షమింపబడుతూ ఉంటూ ఉన్నాయి. పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో మనం చదువుతాము. క్రీస్తు రక్తం వలన మనము విముక్తులమైతిమి, ఆయన కృపాైశ్వర్యములచే మన పాపములన్నీ కూడా క్షమింపబడుతూ ఉన్నాయని మనం చదువుతూ ఉంటూ ఉంటాము. కావున ఆధ్యాత్మికంగా మరణించినటువంటి మనకు ఈ యొక్క జీవితములో చేసినటువంటి పాపముల తప్పిదములన్నిటి కూడా సమసిపోయే విధముగా క్షమించటానికి తన రక్తముతో మనల్ని ఈరోజు కడుగుతూ ఉంటూ ఉన్నారు. పునీత పౌలు గారు కొలసీలకు రాసినటువంటి లేఖలో రెండవ అధ్యాయము పదమూడవ వచనములో మనం చదువుతూ ఉంటూ ఉంటాము. మనందరము కూడా ఆధ్యాత్మికముగా మరణించి ఉన్నాము. దేవుని యొక్క జీవానికి దూరముగా జీవిస్తున్నాము. దేవుని యొక్క బిడ్డలుగా జీవించలేకపోతూ ఉంటూ ఉన్నాము. కానీ అటువంటి క్షణాలలో, అటువంటి జీవితాలలో దేవుడు మరి ఒక్కసారి తన యొక్క దివ్య కుమారుని యొక్క శిలువ రక్తము ద్వారా మనకు తాను జీవాన్ని కల్పిస్తూ ఉంటూ ఉన్నారు. పునీత పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖలో ఒకటవ అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మనము చదివినట్లయితే, మనము పాపమునకు మరణించి నీతిగా జీవించినట్లుగా మన పాపములు తనపై ఉంచుకొని శిలువ మ్రానుపై మోసెను. ఆయన పొందిన గాయములచే మీరు స్వస్థత పొందితిరి. నీతిమంతముగా జీవించటానికి, పరిశుద్ధులుగా జీవించటానికి మన పాపములను తనపై వేసుకొని, తనపై ఉంచుకొని శిలువ మ్రానుపై మోసి మనకు ఒక నూతనమైనటువంటి జీవితము, ఒక స్వస్థత భాగ్యాన్ని దేవుడు మనకు దయచేస్తూ ఉంటూ ఉన్నారు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్ర శుక్రవారం రోజున పవిత్ర రక్తము ద్వారా దేవుడు మనలను మరింతగా ప్రేమిస్తూ ఉంటూ ఉన్నారు. పవిత్ర రక్తము ద్వారా మనం శుద్ధి చేసి నీతిగా జీవించటానికి మన ముందు ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటూ ఉన్నారు. ఈ పరిశుద్ధ శిలువ మార్గం ద్వారా మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే, ఈ యొక్క ఇహలోక జీవితములో అన్యాయముగా, అక్రమముగా మనం ఒక్కసారి బాధింపబడినా సరే, అపవాది చేతిలో మన జీవితములో ఉండి మ్రగ్గిపోతూ ఉన్నా సరే, అంతిమ తీర్పు ఉంటుందన్నటువంటి విశ్వాసముతో మనము జీవించాలి. ప్రతి శ్రమను దేవునితో ఏకము చేసి పవిత్రముగా జీవించటానికి మనందరము కూడా సంకల్పించబడాలి. మన నిమిత్తము, మన పాపము నిమిత్తము మనం మరణించాలి. మరి తల్లి మనకు మనోధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. అదే విధముగా మన యొక్క జీవితంలో కూడా సిరేనియ సీమోనుడు వలె మనము కూడా జీవించాలి. వెరోనిక మళ్ళీ ఇతరులకు సహాయం చేయాలి. ఒకవేళ పాపములో పడినా సరే బలహీనతల్లో దేవుని యొక్క శక్తి మరింతగా మనకు తోడ్పడుతుందని పునీత పౌలు గారు రాసినటువంటి కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖలో పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుతూ ఉంటూ ఉంటాము. కావున పాపానికి మరణించి దుఃఖపడాలి. స్వార్థ ప్రయోజనములు విడనాడి కేవలము పవిత్రమైనటువంటి జీవితాన్ని గడపటానికి మనము అందరము కూడా మక్కువ చూపించి మన యొక్క జీవితాలను మార్చుకోవాలి. ఎందుకనగా పునీత పౌలు గారు గలతీ రాసిన లేఖల్లో మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో చెబుతూ ఉన్నారు, శాపము నుండి మీరు విముక్తి గావింపబడి ఉన్నారు. శాపము నుండి విముక్తి చేసెను ఎవరు? క్రీస్తు ప్రభువు. క్రీస్తు ప్రభు తన యొక్క శిల్వ మరణము ద్వారా మనందరినీ కూడా విముక్తులను చేస్తూ ఉంటూ ఉన్నారు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా యేసుతో ఏకమై దేవుని కొరకు జీవించాలని తలంచుకుంటూ ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి సిలువ మార్గములో మనందరం కూడా పాల్గొని మరింతగా మన యొక్క శ్రమలు బాధలన్నీ కూడా క్రీస్తు ప్రభు యొక్క సిలువ కంటగొట్టి ఆ యొక్క మహిమలో పాలు పంచుకోవటానికి మనందరము కూడా ప్రయత్నము చేస్తూ భక్తియుతముగా దేవుని యొక్క బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.